మధ్యప్రదేశ్లోని ఇందౌర్ లోక్సభ స్థానంలో తమ పార్టీ అభ్యర్థి నామినేషన్ ఉపసంహరించుకుని భాజపాలోకి చేరడంతో కాంగ్రెస్ వింతస్వరం అందుకుంది. మే 13న ఇందౌర్లో జరిగే ఎన్నికల్లో నోటాకు ఓటేయాలని ఓటర్లను కాంగ్రెస్ అభ్యర్థించింది. అధికార భాజపా ప్రత్యర్థి అభ్యర్థిని భయపెట్టిందని, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటే నోటాకు ఓటేయాలని హస్తం పార్టీ ప్రచారం చేస్తోంది.
లోక్సభ ఎన్నికల్లో పలు స్థానాల్లో తమ అభ్యర్థులు నామినేషన్లు వెనక్కి తీసుకోవడం, భాజపాలో చేరుతుండటంతో విపక్ష కాంగ్రెస్ కొత్త స్వరం అందుకుంది. మధ్యప్రదేశ్లోని ఇందౌర్లో తమ పార్టీ అభ్యర్థి తన నామినేషన్ వెనక్కి తీసుకుని భాజపాలో చేరడంతో ఆ స్థానంలో జరిగే ఎన్నికల్లో నోటాకు ఓటు వేయాలని కాంగ్రెస్ ప్రచారం చేస్తోంది. తమ అభ్యర్థులను ప్రలోభపెట్టి ప్రజాస్వామ్యాన్ని భాజపా తుంగలో తొక్కిందని కాంగ్రెస్ ఆరోపించింది. భాజపాకు బుద్ధి చెప్పాలంటే ఓటర్లు నోటాకు ఓటు వేయాలని కోరింది. ఈ ఎన్నికల్లో ఇందౌర్ నుంచి కాంతిబామ్ను కాంగ్రెస్ పార్టీ బరిలో నిలిపింది. అనూహ్యంగా చివరి నిమిషంలో కాంతిబామ్ తన నామినేషన్ పత్రాలను ఉపసంహరించుకున్నారు. అంతేకాకుండా కొద్ది గంటల్లోనే భాజపాలో చేరి కాంగ్రెస్కు షాక్ ఇచ్చారు. దాంతో అక్కడ కాంగ్రెస్ పోటీలోనే లేకుండా పోయింది. 4 దశల్లో భాగంగా మే 13న ఇందౌర్లో ఎన్నికలు జరగనున్నాయి. ఇందౌర్లో తమకు అభ్యర్థి లేకుండా పోవడంతో అక్కడ గెలిచే సత్తా ఉన్న స్వతంత్ర అభ్యర్థికి కాంగ్రెస్ మద్దతిస్తోందని ప్రచారం జరిగింది. తాజాగా ఆ వార్తలను కొట్టిపారేసిన కాంగ్రెస్ ఇందౌర్లో ఎన్నికల్లో నోటాకు ఓటు వేయాలని ప్రజలను కోరింది. తమ పార్టీ ఎవరికీ మద్దతివ్వడం లేదని, నోటాకు అందరూ ఓటు వేయాలని కాంగ్రెస్ సీనియర్ నేత శోభా ఓజా తెలిపారు. గత లోక్సభ, మున్సిపల్, అసెంబ్లీ ఎన్నికల్లో ఇందౌర్లో భాజపా గెలిచిందని, అయినా సరే తమ పార్టీ అభ్యర్థిని భయపెట్టి వాళ్ల పార్టీలోకి చేర్చుకున్నారని ఆరోపించారు. ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటే ఈ ఎన్నికల్లో నోటాకు ఓటు వేసి భాజపాకు తగిన సమాధానం చెప్పాలని ఓటర్లను అభ్యర్థించారు. భాజపాను శిక్షించాలంటే నోటాకు ఓటు వేయాలని కాంగ్రెస్ ఎంపీ జీతూ పట్వారీ అన్నారు. దీనిపై అధికార భాజపా తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించింది. కాంగ్రెస్ నాయకులు నోటాను ఉపయోగించాలని ఓటర్లను ప్రేరేపించడం ఏమాత్రం ఆమోదయోగ్యం కాదన్నారు. ఓటమితో కాంగ్రెస్ ప్రతికూల వ్యూహాలను అవలంబిస్తోందని ఇందౌర్ భాజపా అభ్యర్థి శంకర్ లల్వానీ మండిపడ్డారు. నోటా ఎంపిక ప్రజాస్వామ్యానికి మంచిది కాదని, ఓటర్లు తప్పనిసరిగా అభ్యర్థుల్లో ఒకరిని ఎన్నుకోవాలని స్వతంత్ర అభ్యర్థి అభయ్ జైన్ అన్నారు. ఓటర్ల పరంగా మధ్యప్రదేశ్లో ఇందౌర్ అతిపెద్ద నియోజకవర్గం. దాదాపు 25 లక్షలకు పైగా ఓటర్లు ఇక్కడ ఉన్నారు. నామినేషన్ల ఉపసంహరణ తర్వాత ఇందౌర్లో 9 మంది స్వతంత్ర అభ్యర్థులు సహా మొత్తం 14 మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. సార్వత్రిక ఎన్నికల్లో గత 9 సార్లు ఇక్కడ భాజపానే జయకేతనం ఎగురవేసింది. 2019 ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి పంకజ్ సంఘ్వీపై లాల్వానీ 5.48 లక్షల మెజార్టీ ఓట్లతో విజయం సాధించారు. అప్పుడు నోటాకు 5,045 ఓట్లు వచ్చాయి.